ఈరోజు బిజినెస్లో లాస్ అవ్వడం, అప్పులు పెరగడం గురించిన ఒక ఉదాహరణ జాతకాన్ని పరిశీలిద్దామండి. Name Satyam, date of birth 26/2/1963, time of birth 3:22 AM, place of birth Vijayawada. ఈ యొక్క జాతకాన్ని పరిశీలించి అప్పులు ఎందుకు అవుతాయి, బిజినెస్లో లాస్ ఎందుకు వస్తుంది అనే అంశాన్ని చూద్దామండి. వీరి యొక్క రాశి చక్రాన్ని పరిశీలించినట్లయితే వీరి యొక్క రాశి మీనరాశి, లగ్నం ధనుర్లగ్నం. వీరి యొక్క ఇండెక్స్ 3 అవుతుంది, ఆర్పి 9 అవుతుంది. లగ్నంలో శుక్రుడున్నాడు. సప్తమాధిపతి బుధుడు, కేతువు శుక్రుడితో కలిసి లగ్నంలో ఉన్నారు. ఏడులోనేమో రాహువు కుజుడు ఉన్నాడు. ఇప్పుడు ఆరో భావం యొక్క సబ్లార్డుని బట్టి మనకి అప్పులు ఎందుకు అవుతాయి అనేది అర్థమవుద్ది. ఆరో భావం యొక్క సబ్లార్డు గురువు, ఈయన ధనభావంలో ఉన్నాడు. ఆరో భావం అంటే వ్యయం, అంటే ఖర్చు. ఈయన ఎక్కడున్నాడు? ధనభావం ద్వితీయంలో ఉన్నాడు. ఇది మొదటి స్టెప్. తర్వాత ఆరో భావం యొక్క సబ్లార్డు 2, 6, 11 భావాలతో సంబంధం కలిగి ఉన్నట్లయితే ఆ జాతకుడు అప్పులు పాలవుతాడు, వ్యాపారంలో నష్టం వస్తుంది. అయితే ఈ యొక్క జాతకునికి అది ఎలా ఉందో పరిశీలిద్దామండి. ఆరో భావము యొక్క సబ్లార్డు గురువు, ఈయన రెండవ భావముతో సంబంధం కలిగి ఉన్నాడు. అలాగే ఆరవ భావంతో సంబంధము కలిగి ఉన్నాడు. ఇంకా 11వ భావంతో కూడా సంబంధము కలిగి ఉన్నాడు. కావున అప్పు అనేది అవ్వడం తప్పనిసరి అని సూచిస్తుంది. అలాగే వ్యాపారంలో నష్టపోవడం కూడా తప్పనిసరిని సూచిస్తుంది. అయితే 12వ భావం యొక్క సిగ్నిఫికేటర్స్లో ఈ ఆరో భావం యొక్క సబ్లార్డు గురువు గనక సంబంధం ఉంటే ఆ అయిన అప్పు తీర్చడము, తర్వాత బిజినెస్లో అయిన నష్టము రికవర్ అవ్వడము జరుగుతుంది. కాబట్టి మొదటగా 12వ భావ సిగ్నిఫికేటర్స్ను వేసుకుందామండి.
ఈ సిగ్నిఫికేటర్స్ అనేవి అత్యంత ప్రభావితమైనవి. వీటి యొక్క ప్రాముఖ్యత ఏమిటనేది ఒక వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాను. ప్రజెంట్ మనం సిగ్నిఫికేటర్స్ ఎలా వేసుకోవాలి అనేది చూసినట్లయితే, ఏ భావానికైనా మనం సిగ్నిఫికేటర్స్ వేసుకోవాలంటే మొదటిగా ఆ భావములో ఉన్న గ్రహాలను తీసుకోవాలి. తర్వాత ఆ గ్రహాల నక్షత్రాల్లో ఉన్న గ్రహాలను తీసుకోవాలి. తర్వాత ఆ భావము యొక్క రాస్యాధిపతిని తీసుకోవాలి. తర్వాత ఆ రాస్యాధిపతి నక్షత్రాల్లో ఉన్న గ్రహాలను తీసుకోవాలి. వీటన్నిటిని కూడా ఆ భావము యొక్క సిగ్నిఫికేటర్స్ అంటారు. అలాగే ఆ యొక్క సిగ్నిఫికేటర్స్ ఇంకా ఏ ఏ గ్రహాలతో రాశి చక్రంలో సంబంధాన్ని పెట్టుకున్నవో వాటిని కూడా కలిపి మొత్తాన్ని ఆ భావము యొక్క సిగ్నిఫికేటర్స్ అంటారు. మరి ఇప్పుడు మనం 12వ భావాన్ని చూద్దామండి. 12వ భావంలో చూసినట్లయితే ఏ గ్రహము కూడా లేదు. సో మొదటి రెండు దీనికి అవసరం లేదు. అంటే ఏ భావానికి సిగ్నిఫికేటర్స్ కావాలో ఆ భావములో ఉన్న గ్రహాలు, ఆ గ్రహాల్లో ఉన్న ఆ గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు అనేవి దీనికి లేవు. మూడో పాయింట్, ఆ భావము యొక్క రాస్యాధిపతి. 12వ భావం వృశ్చిక రాశి, దీని యొక్క అధిపతి కుజుడు. సో కుజుడిని మనం ఒక సిగ్నిఫికేటర్గా తీసుకోవాలి. తర్వాత ఈ కుజుడి నక్షత్రంలో ఉన్న గ్రహాలు కూడా సిగ్నిఫికేటర్స్ అవుతాయి. మనం గ్రహ పట్టికలో చూస్తే ఎన్ఎల్ నక్షత్ర లార్డ్లో చూడండి, కుజుడు ఎక్కడా లేడు. సో కుజుడు నక్షత్రంలో ఏ గ్రహము లేదు. ఇప్పుడు కుజుడితో సంబంధం ఉన్న గ్రహాలను కూడా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, 8వ భావంలో కుజుడితో రాహు కలిసి ఉన్నందువల్ల రాహు కూడా ఒక సిగ్నిఫికేటర్ అవుతాడు. తర్వాత కుజుడు 4, 7, 8 స్థానాల్లో ఉన్న గ్రహాలను చూస్తాడు. కుజుడు నుండి 4వ భావం వచ్చేసరికి తుల, దీనిలో ఏ గ్రహము లేదు. నెక్స్ట్ 8వ భావం వచ్చేసరికి కుంభం, దీనిలో రవి గురువు ఉన్నారు. తర్వాత 7వ భావం వచ్చేసి మకరం, బుధ శని కేతు ఉన్నారు. కాబట్టి కుజుని చేత చూడబడుచున్న రవి, గురు, బుధ, శని, కేతు వీళ్ళందరూ కూడా కుజుడితో కలిపి మనకి సిగ్నిఫికేటర్స్ అవుతారు. సో ఇప్పుడు సిగ్నిఫికేటర్స్ రవి, కుజ, బుధ, గురు, శని, కేతు. చూసారా, 12వ భావ సిగ్నిఫికేటర్స్తో గురువుకి సంబంధం ఉండటాన్ని, సో వీరికున్న అప్పులు కంప్లీట్గా పోవడం, తర్వాత వ్యాపారంలో జరిగిన నష్టం రికవర్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అని ఈ విషయం చెబుతుంది. ఇప్పుడు న్యూమరాలజీ పరమైనటువంటి ఇంకా ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? ఇప్పుడు దాకా బై బర్త్లో ఉన్న ఈ సిమ్టమ్స్ని, ఈ యొక్క నెగిటివ్స్ని న్యూమరాలజీలో ఏ ఏ పార్ట్స్ ఇంకా బలపెడుతున్నాయి, ఇతని మీద ఇంకా భారం అవుతున్నాయి అనే అంశాన్ని చూద్దాం. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే 26/2/1963. దీని యొక్క వైబ్రేషన్ చూస్తే టోటల్ 29 వస్తుంది లాస్ట్లో. 26/2/1963 29. వీటన్నిటిని ప్యాటర్న్ రూపంలోకి మార్చుకుంటే 8 2 1 2 వచ్చింది. ఇక్కడ ఈ ప్యాటర్న్లో ఇతనికి 8 అనేది 15 సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ తర్వాత 2 అనేది 16 నుంచి 30 వరకు ఉంటుంది. ఆ తర్వాత 1 అనేది 31 నుంచి 45 వరకు ఉంటుంది. ఆ తర్వాత 2 అనేది 46 నుంచి 60 వరకు ఉంటుంది. ఇప్పుడు మొదటి 15 సంవత్సరాలు 8 రూల్ చేసింది ఇతన్ని. ఇతనికి లాస్ట్లో డెస్టినీ 2 కాబట్టి ఇతని యొక్క హార్మోనిస్ 2 4 8 కాబట్టి 8 కొంతవరకు ఇతన్ని ఇబ్బంది పెట్టదు. యాక్చువల్గా ఎవరికైనా 8 ఉంటే ఇబ్బంది పెడుతుంది. ఏం ఇబ్బంది పెడుతుంది? 15 సంవత్సరాల లోపు హెల్త్ బాగలేకపోవటం, వీళ్ళ పేరెంట్స్కి బాగా కలిసి రాకపోవటం, చికాకులు ఇలాంటివి పెడుతుంది. అయితే ఇతనికి ఆ 8 అనేది హార్మోనీలో ఉన్నట్టు కాబట్టి కొంత బెటర్ ఉండొచ్చు. కానీ 16 నుంచి 30 వరకు 2, ఇది హార్మోనీలో ఉన్నప్పటికీ 2 చాలా నార్మల్ నెంబరు, డిపెండెంట్ నెంబరు, ఇది చాలా నార్మల్గా ఉంటుంది. అయితే 31 నుంచి 45 వరకు ఎక్సలెంట్గా ఉండాల్సింది, ఒకటి బాగా వెలిగిపోవాల్సింది. అయితే ఆ టైంలో బై బర్త్ ఉన్నటువంటి ఆ యొక్క సిచ్యుయేషను మరియు ఇతని యొక్క నేములో ఉన్న నెగిటివ్ ఫోర్సు ఆ 30 నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఇతని లైఫ్ ఎలిగిపోవాల్సిన దాన్ని సంపూర్ణంగా ఇవ్వలేదనే చెప్పొచ్చు. మళ్ళీ 46 నుంచి 60 వరకు నార్మల్గా ఉండాలి. అయితే ఇతని పేరు ఈ యొక్క బైబర్త్గా ఉన్న ఈ ప్యాటర్న్ని ఎలా మార్చి ఎలా ఇబ్బంది పెట్టిందో చూద్దామండి. అంతకంటే ముందుగా ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇతను ఎంత స్ట్రెంత్లో పుట్టాడో చూడాలి. ఇతను 41 డిగ్రీ 40 నిమిషాల స్ట్రెంత్లో జన్మించారు. ఇది చాలా హెవీ స్ట్రెంత్. ఈ స్ట్రెంత్లో జన్మించిన వాళ్ళని లెజెండరీ పర్సన్స్ అంటారు. లెజెండరీ పర్సన్స్ అంటే ఐడెంటిఫైడ్ పీపుల్స్. కొన్ని లక్షలు కోట్ల మంది వీరు చేస్తున్న పనుల వైపు చూడాలి, అంత టాలెంట్గా ఉంటారు ఈ స్ట్రెంత్లో జన్మించే వాళ్ళు. Shankar Dayal Sharma, Kota Srinivasarao, Babu Rajendra Prasad, Bill Clinton, Alexander, Rahul Gandhi, Cairo, Saddam Hussein, Allu Ramalingaiah, Osama bin Laden, Vidya Balan, Lalu Prasad Yadav, Michael Jackson, Devi Sri Prasad, Varun Sandesh, SV Rangarao, Prabhudeva, Barack Obama, Trisha, Renuka Chowdhury, Vyjayanthimala, Koneru Humpy, Dhoni, Varun Gandhi, Kamalini Mukherjee, Dasari Narayana Rao, Alluri Sitaramaraju, Rosaiah గారు, సర్వేపల్లి రాధాకృష్ణ, సుభాష్ చంద్రబోస్, శ్వేతా మేనన్, జవహర్లాల్ నెహ్రూ, KV Mahadevan, Napoleon Chakravarthi, AR Rahman, Dalai Lama, Anna Hazare, Geetha Madhuri, James Bond, George Bush, Madhuri Dixit, Balamuralikrishna, Rabindranath Tagore, Saif Ali Khan, Shravana Bhargavi, కల్కి భగవాన్, K Bhagyaraj, Katrina Kaif, Trivikram Srinivas, YS Rajasekhara Reddy, Allu Arjun, MG Ramachandran, Nisha Agarwal, K Balachander, Mahesh Babu, Akshay Kumar, Nayanthara, Ram Charan Tej, Nelson Mandela. అయితే వీరి పేరులో మరి వీరికి తగినంత ఫ్రీక్వెన్సీ ఉందా లేదా, ఆ పేరు వల్ల వీరికి కలిగిన ఇబ్బందులు ఏంటి అనే అంశాలని, తర్వాత పరిష్కార మార్గాలు ఏంటి అనే అంశాలని నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో చూద్దామండి.